పొదిలి శ్రీనివాసరావు గారికి, అలాగే బీసీసీఎల్ అధికార ప్రతినిధి కనిగిరి బాల వెంకటరమణ గారికి, పదవులు లేని వారికి, స్టేజీ పైన ఉన్న వారికి, అలాగే కింద ఉన్న వారికి మీ అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మీరు ఈరోజు ఎర్రగొండపాలెం, గిద్దలూరు, చాలా ఎంతో దూరం నుంచి, విజయవాడ నుంచి సోదరులు అందరూ ఇక్కడికి వచ్చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభను ఉద్దేశించి నేను రెండు విషయాలు మాట్లాడతా. మన పెద్దలు చెప్పారు, మనం మాట్లాడే కాదు, ఇక్కడికి ఇచ్చేసిన సోదరి సోదరి తెలుగుదేశం పార్టీకి అసలు ఏమిటి సంబంధం? 1983లో అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినట్టు ఈ పార్టీ.
ఈరోజు మరో ముఖ్య అతిథి మాజీ మున్సిపల్ చైర్మన్, మా సోదర సమానుడు, మరి మంత్రి నుండి వేదిక అలంకరించగా కోరుతున్నాం. స్వాగతం సుస్వాగతం.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి రియాజ్ అన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం! జై డీజే! జై డీజే!
2016 సంవత్సరంలో జరిగినటువంటి ముందుకు వచ్చినటువంటి మంచి మనిషి శ్రీ దామచర్ల జనార్దన్ గారు. అలాగే రజకుల సమస్యలు విని జిల్లా దోబీ పత్తిగుంటను ప్రభుత్వం ద్వారా మనకు ముందు జిల్లా జనసేన అధ్యక్షులు ఎస్కే రియాజ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. వారు మన ఆహ్వానాన్ని మన్నించి వేదికను వచ్చినందుకు మనందరి తరఫున.
యూట్యూబ్ ద్వారా వస్తాయి ఫోటోస్. Thank you మనోడే కెమెరా. ఎవరు తరఫున తమ్ముడు నువ్వు? ఏ బ్రహ్మ? ఆహా, ఓకే. మన వాళ్ళకే పెట్టింది అయితే. ఐడియా ఉంది. బాగున్నావా?
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జై రజక, జై రజక, జై రజక. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కోరుతున్నాం.
రియాజ్ అన్న, మీరు ఇటు ఒక్కసారి నిలబడిన తర్వాత మీ ఇష్టం.
జోహార్ జోహార్ జోహార్, అమర్ రహే ఎన్టీఆర్. కానీ కుంటలు కానీ పరంపర స్థలాలు కానీ అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రజకులకు మరి కార్పొరేషన్ ద్వారా మరి ఇస్త్రీ పెట్టెలు, బల్లలు, వాషింగ్ మిషన్లు, మరి ఈ రాష్ట్రంలోనే బీసీ కులాలలో 6 లక్షల మంది రజకులు లబ్ధి పొందినారంటే అది తెలుగుదేశం పార్టీ పుణ్యం. మరి రజకుల అభివృద్ధి కోసం మరి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో కల్పించి మరి రజకులకు దాదాపుగా 25 లక్షల మంది ఉన్నాము ఈ రాష్ట్రంలోనే. మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేయలేం కాబట్టి రజకులకు 4 ఎమ్మెల్సీ సీట్లు ఇవ్వాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరి మాజీ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, రజకులకు ఎస్సీలో చేర్చాలి, రజకులకు రక్షణ చట్టం కల్పించాలి, రజకులకు 50 ఏళ్లకే మరి వృద్ధాప్య పింఛను ఇవ్వాలని చెప్పి వృత్తిదారులందరికీ మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు, మరి ఎమ్మెల్సీ గారు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మా డిమాండ్. అలాగే మా రజకుల పిల్లలకు మరి విదేశీ విద్యను, మరి బాల కుటీర పాఠశాలలు రజకులకు మరి రాజ్యాధికారం నామినేటెడ్ పోస్టులో రాజ్యాధికారాన్ని కూడా కల్పించాలని చెప్పి ఈ సభా వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం మాజీ ఎమ్మెల్యే గారికి. మరి ఈ విధంగా రజకులకు చేసేటి ప్రతి పార్టీ జగన్, సైకో జగన్ ఎమ్మెల్సీ ఇచ్చారని రజకులకు మోసం చేశాడు. రజకులంతా 20% పైగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాం. మరి ఆఫీసర్లు, కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరి తెల్లగా బట్టలు తొడుక్కొని ఆఫీసులకు పోతున్నారంటే రజక జాతి చేసిన మరి సైంటిస్ట్ మాదిరి, డాక్టర్ మాదిరి సౌడు సున్నంగా కనిపెట్టి మరి రజక జాతి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి పార్టీ రజక కులం. మరి ఈ రజక కులాన్ని ఎస్సీలో చేర్చి మాకు రాజ్యాధికారం కల్పించాలని చెప్పి, మాకు అలాగే అసెంబ్లీ సీట్లు గెలిపించాలని చెప్పి మన రజకులందరూ కూడా అత్యధిక మెజార్టీతో జనార్దన్ గారిని గెలిపించి 40,000 పైగా మెజార్టీతో గెలిపించి మనమంతా ఆయన కష్టపడి ఓట్లు వేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఈ ఒంగోలు కమిటీ వారికి, రజక కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ జై రజక, జై రజక.
దయచేసి నిల్చున్న వాళ్ళందరూ కూడా వారి వారి సీట్లో కూర్చున్నాం. దయచేసి ప్లీజ్ వచ్చి కూర్చోండి. మీరు కూడా కూర్చుంటే బాగుందని చెప్పేసి మా విన్నపం. అలాగే మా జనసేన సోదరి సోదరులు కూడా బాగుండాల్సిన కోరుతున్నాను. మరి శ్రీరాములు మేము ఆపలేము, ఎందుకంటే ఐలమ్మకున్న తాకం కాబట్టి శ్రీరాములను మేము ఎప్పుడు ఆపలేము. ఆయన మాట్లాడి ఆపితే తప్ప మేము ఏం చెప్పము కాబట్టి. ఇప్పుడు మన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు, యువన్ డైనమిక్ ప్రకాశం జిల్లా మరి మొదట విజయవాడ నుంచి మన తెలుగుదేశం పార్టీ బీసీ సంస్థలు ఒక్క నిమిషం మాట్లాడుకోవాల్సింది కోరుకుంటున్నాను.
రజకుల ఆత్మీయ
వాళ్ళు ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు మా ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకోటి రూపురేఖలు మార్చే దిశగా మనందరి
అందరికీ నమస్కారాలు. ఏదైతే రజక ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షులు గౌరవనీయులు పొదిలి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్సీ గారు రామారావు గారు, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు విజయ్ కుమార్ గారు, అదేవిధంగా మన జనసేన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు రియాజ్ గారు, అదేవిధంగా మంత్రి శ్రీనివాసరావు గారు పెద్దలు, అదేవిధంగా రామకృష్ణ గారు, రామారావు గారు, వెంకటరమణ గారు, బుజ్జి గారు, మధుసూదన్ రావు గారు, కోటేశ్వరరావు గారు, కాకర్ల ఈశ్వర్ గారు, సుజాత గారు, అదేవిధంగా బాలయ్య గారు,
ఏందిరా? వాన పెట్టింది చూడు. కాదురా, మధ్యలో వాన కింద తిప్పుందా? ఆ రెండు పనులు మనం పెట్టింది ఆయన నొక్కి పెట్టింది, పెట్రోల్ మన దాంట్లో పెట్టిందా?
హనుమంత గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రజక సంబంధించినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మహిళా తల్లులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చేయి. అదేంది ముప్పావు గంట పట్టింది. ముప్పావు గంట పట్టి అదే ఊరు వచ్చి
ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మన పొదిలి ఏర్పాటు చేయటం, ఈరోజు అందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, ఎప్పటి నుంచో ఒకసారి మా వాళ్ళందరితో కూడా ఒక సమావేశం పెడతాం, మనకి చాలా ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మాట్లాడదామని చెప్పేసి మనకి పొదిలి చెప్పిన తర్వాత మన రాష్ట్ర నాయకులు కూడా అందరూ కూడా వస్తే బాగుంటుంది అని చెప్పేసి మేమంతా కూడా మాట్లాడుకున్న తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ముప్పావు గంట. దాని తర్వాత ఆ రెండు కింద కానీ మధ్యలో పైకి స్విచ్ ఆఫ్ చేయి.
ఏదైనా కూడా షార్ట్ టైంలో మనం పెట్టుకున్నా కూడా ఇంతమంది రజకులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మనం ఒకసారి గమనించుకుంటే రజకులు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా గొడవలు పోయేవాళ్ళు కాదు. ఎందుకంటే నేను 2-3 కులాలు చూశాను, విశ్వబ్రాహ్మణులు కానీ రజకులు కానీ, వాళ్ళ వృత్తి ఏందో వాళ్ళ పని ఏంటో, వాళ్ళ పొద్దు నుంచి ఎక్కడ కష్టపడటం, ఆ వచ్చిన 10 రూపాయలతో కుటుంబాన్ని చూసుకోవటం తప్పితే ఎక్కడ కూడా గొడవలకు పోవటం, పెత్తనాల కోసమో లేకపోతే ఆస్తుల కోసమో దౌర్జన్యాలు చేయటం, అలాంటి కార్యక్రమాలు కూడా ఎక్కడా కూడా మన రజకులు చేసినట్టుగా ఎక్కడ చరిత్రలో లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి చాలామంది కూడా ఈ రోజు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారంటే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళలో ఏదో విధంగా సంపాదిద్దామన్న ఆశ లేదు కాదు. కాబట్టి ఈరోజు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటానే ఈరోజు సహజీవనం జరుపుతున్నారని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా 2-3 ఆ రోజు అడిగారు. తెలుగుదేశం పార్టీ టైంలో కూడా ఆ రోజు మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దీన్ని ఎస్సీలోకి చేర్చాలని చెప్పేసి మనం ఆ రోజు ప్రపోజల్ కూడా పెట్టాము. ఎస్సీ ప్రపోజల్ పెట్టిన తర్వాత ఎన్ని చేసే పార్లమెంట్ కూడా ఆ రోజు మన ప్రభుత్వం పంపించిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఏదైతే ఆ రోజుల్లో తెలుగుదేశం టైంలో మన కార్పొరేషన్ ద్వారా ఆ రోజు 100 కోట్ల రూపాయలు దానికి కేటాయించడం, దాంట్లో 60-70 కోట్లు కూడా దాన్ని ఖర్చు పెట్టారని చెప్పి కూడా మన ఇప్పుడే మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర కూడా ఎంతో మందికి వాళ్ళకి కావాల్సిన పరికరాలు కూడా మనం ఆ రోజు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు పేదవాళ్ళు ఉంటే ఐరన్ బాక్స్ కానీ, ఎలక్ట్రికల్ బాక్స్ కానీ, అదేవిధంగా డోబీ ఘాట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగినాయి అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు 5 సంవత్సరాల్లో ఇంకొక 2 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎక్కడన్నా ఏదైనా కూడా మన వాళ్ళకి జరిగిందని చెప్పి కూడా మీ అందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీ ముందు చూపుండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా పేద ప్రజలకు ఏం చేయాలి, పేద ప్రజలకు ఏం చేస్తే వారి కుటుంబాలు సంతోషంగా ఉంటాయని చూసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని చూసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక్కసారి అవకాశం అని చెప్పేసి వచ్చిన ఈ సైకో జగన్ రెడ్డి ఏ విధంగా ఈ పరిపాలన ఉందో కూడా మనం అందరం కూడా చూసాం. ఈరోజు పూర్తిగా రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. పేరు కార్పొరేషన్ వేసారు తప్పితే ఒక రూపాయి కూడా కార్పొరేషన్ డబ్బులు లేవు. ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ఎక్కడా కూడా రోడ్లు కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేవు. ఈరోజు పూర్తిగా డబ్బులు 12 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి ఏం చేశాడో కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి అన్నీ కూడా బయటికి తీస్తారు. దాని తగ్గట్టుగా ఎక్కడెక్కడ ఏం జరిగిందో కూడా ఇవన్నీ ముందు రోజుల్లో మీ అందరూ కూడా తెలుసుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని, వ్యవస్థని కూడా ఆయన చేతిలో తీసుకొని ఒక నియంత పాలన చేసి ఈరోజు ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన ఏ విధంగా ఉంటుందో మన రాష్ట్రంలోనే ఈరోజు పూర్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతోమంది యువత కానీ మనం ఒక ఫంక్షన్కి వెళ్తే వాళ్ళ యువత ఏ విధంగా ఉన్నారంటే పూర్తిగా వాళ్ళ మత్తులో అయిపోయారు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లా. ఎందుకంటే పూర్తిగా గంజాయి మన రాష్ట్రం నుంచే ఎగుమతులు జరుగుతా ఉన్నాయంటే ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏ పరిస్థితులు ఎక్కడ దాకా పోయినాయో అర్థం చేసుకోవాలి. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నాడు, 25 సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి 2000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు జాబ్ క్యాలెండర్ పెట్టాడు. ఈరోజు ఉద్యోగాలు ఒకటికి ఇవ్వాల. చదువుకున్న పిల్లలేమో బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి గంజాయికి మందుకి అలవాటు అయిపోయి ఇంట్లో తల్లిదండ్రులు తన్నే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో చాలా దగ్గర కూడా జరుగుతుందని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు. ఈరోజు తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే పిల్లలు పక్కదారి పోయే పరిస్థితి మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఒకటి కాదు, రైతులు కానీ ఈరోజు వ్యాపారస్తులు కానీ కూలి వాళ్ళు కానీ ఎవరు కూడా సంతోషంగా లేని పరిస్థితి. నేను రోజు ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఆ టైంలో పెన్షన్లు వచ్చేదయా, ఇప్పుడు పెన్షన్ తీశారంటారు ముసలి వాళ్ళు. ముసలి వాళ్ళకి పెన్షన్ ఆ రోజు 3000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉంటే 3000 కూడా వాళ్ళ పిల్లలు చూడకపోయినా వాళ్ళ మందులు కానీ వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటాయని చెప్పేసి మనకి పిలిచి పెన్షన్ చేస్తే, ఈరోజు కరెంటు బిల్లు ఉందని చెప్పి, లేకపోతే ఇంట్లో మోటార్ సైకిల్ ఉందని చెప్పి ఏదో ఒక కారణాల చేత ఈరోజు పెన్షన్ అన్ని కూడా తీశారు. పెన్షన్లు ఇవ్వలేదు, ఒక పక్క రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఈరోజు పేద ప్రజలు వాళ్ళ మందులకి ఇబ్బంది పడతా ఈరోజు చాలా మంది కూడా మాకు పెన్షన్ రావట్లేదని అడిగే పరిస్థితి ఈరోజు నేను మన ఒంగోలులో కూడా నేను చూసామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పాం, మా టైంలో ఆ రోజు 2000 అదనంగా తీసుకొచ్చాం, ఎవరు అడిగితే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చాం. ఇలాగా కరెంటు బిల్లులో లేకపోతే మోటార్ సైకిల్ ఉందో లేకపోతే బిల్డింగ్ ఉందా అని చెప్పి అవి చూడకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా 100కి 100% ఆ రోజు ఇవ్వటం జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి ఏం చేయాలి, ప్రజలు ఎక్కడైతే స్లమ్ ఏరియాలు కాదు ఇంకోటి కాదు ఏం చేస్తే బాగుంటుందని ఒక పద్ధతి ప్రకారంగా మనం 5 సంవత్సరాలు ఆ రోజు ఎంతో లోటు బడ్జెట్ ఉన్నా కూడా అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ టైంలోనే మనం చేసుకోగలిగాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఇతను ఒక్కసారి చూద్దామని ఏదైతే అనుకున్నామో ఇప్పుడు ఈరోజు 20 సంవత్సరాలు వెనకబడింది. మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి, మీ అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ఉండే పరిస్థితులు ఎక్కడెక్కడ కబ్జాలు, ల్యాండ్ కబ్జాలు, స్టాంపులు, నిన్న మెప్మా వాళ్ళది ఒక కుంభకోణం, దానికి 100 కోట్లు, అదేవిధంగా బ్రాహ్మణ పొలాలు ఈరోజు అనేక ఈడ జరిగినాయన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఎన్ని ఎన్ని కబ్జాలు జరిగాయో మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని కొట్టడం, ఈ విధంగా ఈరోజు వ్యవస్థ మారిపోయింది. పై వాళ్ళు సరిగ్గా లేదు కాబట్టి కింద వాళ్ళు సరిగ్గా లేకుండా వ్యవస్థని దారి మళ్ళీయడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి వ్యవస్థ నుంచి మార్పు రావాలి. వ్యవస్థ కరెక్ట్గా స్ట్రీమ్ లైన్ బ్యాంక్లో పెట్టాలంటే మన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈరోజు మళ్ళా రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మీ అందరూ కూడా తెలుసు. ఇవన్నీ ఆలోచించుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశానికి ఓటేసి మీ అందరూ గెలిపించాలి. మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన చదువు శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.